బస్కిలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. బస్కిలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. బస్కిలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. బౌన్స్ కూడా గిర్లి కూడా ముంచేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. గొంది కూడా గిర్లి కూడా బౌన్స్ కూడా ముంచేసే పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. అదాని పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. బస్కి పంచాయతీలో బస్కి దేవరపల్లి బస్కి పంచాయతీలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. బస్కి దేవరపల్లి బస్కి పంచాయతీలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ జోలికి వస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసులకు జల సమాధి చేస్తామంటే ఊరుకోం. ఆదివాసులకు జల సమాధి చేస్తామంటే ఊరుకోం. బస్కి పంచాయతీలో జల సమాధి చేస్తామంటే ఊరుకోం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. నడవండి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. బౌన్స్ కూడా గిర్లి కూడా గొంది కూడా ప్రాంతంలో కడుతున్నాం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసుల భూములు జల సమాధి చేస్తామంటే ఊరుకోం. ఆదివాసులకు జల సమాధి చేస్తామంటే ఊరుకోం. బస్కి పంచాయతీలో గిర్లి కూడా బౌన్స్ కూడా గొంది కూడా గ్రామాలకి జల సమాధి చేస్తామంటే ఊరుకోం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకొద్దు. వన్ బై సెవెన్ చట్టం పటిష్టంగా అమలు చేయాలి. వన్ బై సెవెన్ చట్టం పటిష్టంగా అమలు చేయాలి. ఈసా గ్రామ సభ చట్టం అమలు చేయాలి. వన్ బై సెవెన్ చట్టం పటిష్టంగా అమలు చేయాలి. ఐదో షెడ్యూల్ ఏరియాలో చట్టాలు అమలు చేయాలి. ఆదివాసులకు ముంచుతామంటే ఊరుకో. ఆదివాసులు జల సమాధి చేస్తామంటే ఊరుకో. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత. గిరిజనుల జోలికి వస్తే ఖబర్దార్. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే నిలుపుదల చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే నిలుపుదల చేయాలి. జియో నెంబర్ ఫిఫ్టీ వన్ వెంటనే రద్దు చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. బీజేపీ తెలుగుదేశం ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. పవన్ కళ్యాణ్ గారు దీనిపైన వెంటనే స్పందించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీనిపైన వెంటనే స్పందించాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలి.
ఆపేసేలా.
ఆపే ఆపే అది వద్దులే.